శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఈ మధ్యనే కోటి దీపోత్సవానికి హైదరాబాద్ వెళ్ళొచ్చాం. దాంతోపాటే హైదరాబాద్లో కొన్ని చోట్లకి వెళ్ళొచ్చాం. ఆ విశేషాలన్నీ చెప్పటానికే ఈ వ్లాగ్. నండూరి గారు ఈ మధ్య ప్రాజెక్ట్స్లో చాలా బిజీ అయిపోయారు. అందుకే హైదరాబాద్ వెళ్ళినప్పుడు రోజున్నర కూడా లేము కానీ మా అడ్మిన్ 4-5 ప్రోగ్రాంలు పెట్టేశాడు. శ్రీమతి సంతోషి గారి ఎప్పటి నుంచో నండూరి గారిని హైదరాబాద్లో ఉన్న ఆలయానికి వచ్చి ప్రవచనం చెప్పాలని కోరుతున్నారు. ఆయనకి కుదరటం లేదు. ఆఖరికి మొన్న ఆలయానికి వెళ్ళాం. కూకట్పల్లిలో ఉంది రామలింగేశ్వరుడు దుర్గమ్మవారి ఆలయం. ఆలయం చాలా చక్కగా ఉంది. నర్మద బాణలింగం ఒక రకమైన తేజస్సుతో వెలిగిపోతుంది. పక్కనే కనకదుర్గమ్మవారి ఆలయం, పుష్కరిణి, యాగశాల ఇవన్నిటితో చాలా అందంగా కట్టారు. శివకేశవమూర్తి నండూరి గారికి చాలా బాగా నచ్చింది. ఆలయ నిర్వాహకులు ప్రతిదాన్ని చాలా ఆసక్తితోటి చూపించారు. ఎవరైనా వారి సొంతిల్లు ఎలా చూపిస్తారో దానికంటే చాలా బాగా చూపించారు. ఆ కొద్దిసేపట్లోనే ఆలయ నిర్వాహకులతోనూ సంతోషి గారితోనూ చాలా అనుబంధం ఏర్పడింది. వారు తొందరలోనే దుర్గమ్మవారి ఆలయానికి గోపురం కూడా కడుతున్నారట. ఆ తర్వాత నండూరి గారు కొంచెం సేపు దుర్గమ్మవారి లీలల గురించి మాట్లాడారు.
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దుర్గమము అంటే అన్నిటికన్నా కష్టమైనది అని అర్థం. అందుకే దుర్గాదేవి పేరే దాంతో ఉందన్నమాట. అంటే ఆ అమ్మవారిని మనం పట్టుకోగలిగితే ఇంకా అన్ని కష్టమైనది అనేది ఏది ఉండదు. అందుకే పక్కన చెప్తున్నారు చూడండి, దుర్గార్తి శమని అంటే మన ఆర్తి ఇంకా దారుణంగా ఉందనుకోండి, ఏవో చిన్న చిన్న అయితే ఒక 2 రోజుల్లో 3 రోజుల్లో తీరిపోతాయి. అలా కాకుండా జీవితకాలం ఎవ్వరూ తీర్చలేని ఆర్తి. అప్పటికే మీరు ఎన్నో చోట్లకు వెళ్ళారేమో, పరిహారాలని ఇవన్నీ అవన్నీ వేలు లక్షలు ఖర్చు పెట్టారు, అయినా మీ ఆర్తి తీరలేదు అనుకోండి. ఆ తీర్చగలిగే తల్లి కాబట్టే నామం దుర్గార్తి శమని. దుర్గమమైన ఆర్తుల్ని శమింపజేసేస్తుంట. దుర్గ ఆపద్వి నివారిణి, దుర్గమమైన ఆపదలు ఉంటే వాటిని నివారిస్తుంట. అలాగే అన్ని నామాలు కూడా దుర్గా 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 అని దుర్గమ.
ఆయనకి అమ్మవారంటే చాలా ఇష్టం. దుర్గమ్మ గురించి ఎప్పుడు చెప్పినా పొంగిపోతూ చెప్తారు. అక్కడికి మమ్మల్ని కలవటానికి ఛానల్ కుటుంబ సభ్యులు చాలామంది వచ్చారు. చాలా వరకు ప్రతి వారిని పలకరించాం. కొంతమందికి ఏవేవో ఇబ్బందులుంటే వాటికి పరిష్కారాలు కూడా మేము చెప్పాం.
అక్కడ ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఒక చిన్న బాబు నండూరి గారి భుజాల మీద పెద్ద బరువు పెట్టాడు. అదేంటో ఆయన వేరే వీడియోలో చెప్తారులేండి. బయటికి వచ్చినప్పుడు మీరందరూ చూపించే ప్రేమకి కన్నీళ్ళు వస్తాయి. నండూరి గారి చిన్నప్పటి స్నేహితులు కొంతమంది వచ్చారు. 30 ఏళ్ల తర్వాత వాళ్ళని కలిసి ఆయన చాలా ఆనందించారు. అలాగే సుధీర్ టాక్స్ అని ఒక ఛానల్ ఉంది. ఆయన కూడా చాలా రోజుల నుంచి నండూరి గారిని ఇంటర్వ్యూ చేయాలని మా అడ్మిన్ టీంని అడుగుతున్నారట. వాళ్ళు అది కూడా షెడ్యూల్ చేశారు. నేను నండూరి గారు కలిసి వెళ్ళాము. సుధీర్ గారు లౌకిక జీవితానికి సంబంధించిన చాలా ప్రశ్నలు అడిగారు. నండూరి గారు చాలా వాటికి ఆధ్యాత్మికంగా సమాధానం చెప్పారు. చిత్రమైన ఇంటర్వ్యూ నాకు చాలా బాగా నచ్చింది. ఆ తరువాత ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బందులు కష్టాలు పడుతున్నారట. మా దగ్గర బంధువుల ద్వారా వాళ్ళ ఇంటికి రమ్మని చాలాసార్లు నుంచి అడుగుతున్నారు. ఇప్పటికీ కుదిరింది. నండూరి గారు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళు నిజంగానే పాపం చాలా దారుణమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళ పూజా మందిరంలో కూర్చొని అక్కడ జపం చేసి వచ్చాం.
వాళ్ళకి నెమ్మదించాలని అమ్మవారిని ప్రార్థించాం. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కోటి దీపోత్సవం. ఎప్పుడూ ఆ శివయ్యను చూసినా కైలాసం అనే అనుభూతే కలుగుతుంది. ఈసారి మేము వెళ్ళినప్పుడు కేరళ నుంచి అనంత పద్మనాభస్వామి వచ్చాయి. అలాగే నరసింహస్వామి కళ్యాణం కూడా. అందువల్ల ప్రాంగణం అంతా విష్ణుమయం అయింది. అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈసారి ఎంట్రన్స్ దగ్గర భైరవ విగ్రహాన్ని, పరమేశ్వరుడి సైకత శిల్పాన్ని నిర్మించారు. లోపల నిలువెత్తు వెంకటేశ్వర స్వామిని పెట్టారు. అబ్బా భలే ఉన్నారు స్వామి. రంగురంగుల ముగ్గులు, దేవతామూర్తులు వేసినవైతే ఎంత బాగున్నాయో. భక్తి టీవీ రమాదేవి గారు ఏది చేయించినా అందులో పర్ఫెక్షన్ కనిపిస్తుంది. వంక పెట్టలేని విధంగా ఉంటుంది. కోటి దీపోత్సవం అంటే ఆవిడికి ప్రాణం. ఆ ఇష్టత అణువణువునా కనిపిస్తుంది. నండూరి గారు ఈసారి ప్రవచనంలో ప్రకృతిలో పరమేశ్వరుడిని ఎలా చూడాలో చెప్పారు. మనం ప్రకృతిని ఎలా పాడు చేస్తున్నామో రుద్రంలో కొన్ని మంత్రాన్ని అనుసరిస్తూ చెప్పారు. ఒక భక్తుడి కథ చెప్పి మనం మార్నింగ్ వాక్లో చేసే పాపాల గురించి చెప్పారు. అప్పుడే వర్షం మొదలైంది. భక్తి టీవీ వాళ్ళు అక్కడున్న చిన్న చిన్న శివలింగాలకి రోజు అభిషేకం చేస్తున్నారు. వేదిక పైనున్న పెద్ద శివుడికి గంగమ్మ గుర్తొచ్చిందేమో జటాజూటాన్ని ఒక్కసారి విదిల్చారు. అంతే, హోర్న వర్షం, కుంభవృష్టి. నండూరి గారు ఆ వర్షంలో తడుస్తూనే ప్రవచనం చేశారు. ఆఖరికి వర్షం వల్ల పవర్ కట్ అయింది. ఇంకా హోర్న వర్షమే వర్షం కురిసింది. నల్లటి ఆకాశం కింద పెద్ద శివుడు చిరునవ్వు నవ్వుతూ ఆకాశగంగ చేత అభిషేకం చేయించుకుంటూ ఉంటే భక్తులందరూ మండపాల నీడలో చేరి అభిషేకాన్ని వీక్షించారు. నండూరి గారు వెనక్కొచ్చాక నేను అడిగాను, అంత వర్షంలో ఎందుకు చెప్పటం అండి, ఆపాల్సింది అని. ఆయన అన్నారు, వర్షంలో ప్రవచనం ఆపేస్తే ఎలాగా, చెప్పాలని కూర్చున్నాం. పరవసాన శిరసూగంగా ధరకు జారిన శివగంగ అన్నట్లు పుష్పదంతుడు గురించి చెప్తూ ఉంటే భక్తుడు గురించి వింటూ శివుడు ఆనంద వృష్టిలో తడిపారు. ఎలా ఆపడం అన్నారు. ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఇలా అనుకోకుండా వచ్చే ఉపద్రవంలో భగవత్ నామం ఆపకుండా ఉండటం ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తేనే కదా సుశీల, భవిష్యత్తులో ప్రాణోత్క్రమణ సమయంలో దైవం గుర్తొచ్చేది అన్నారు. ఇవండి మా హైదరాబాద్ ట్రిప్ విశేషాలు. తొందరలోనే ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని 3 ఛానల్స్గా విభజించాం. 3 ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.